Telugu బుల్లితెర రంగంలోకి సీరియల్ యాక్టర్గా అడుగుపెట్టి మొగలిరేకులు, చక్రవాకం, కృష్ణ తులసి వంటి సీరియల్స్తో మంచి గుర్తింపు సంపాదించుకున్న నటుడు, బుల్లితెర సీరియల్ ఆర్టిస్ట్ పవిత్రనాథ్ గారు ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయారు అన్న వార్త బుల్లితెర ఇండస్ట్రీని మాత్రమే కాదు, ఓ సీరియల్ యాక్టర్గా అందరికీ గుర్తుండిపోయిన అభిమానులని కూడా పూర్తి విషాదంలో నెట్టివేసిన సంఘటన. అకస్మాత్తుగా ఆయన లేడు అన్న వార్త ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేసింది. అలాంటి పవిత్రనాథ్ గారు పోయిన రెండవ రోజే ఆయనకి సంబంధించిన ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు, ముఖ్యంగా పవిత్రనాథ్ గారు ఎలాంటి వారో, ఆయన ఎలా పోయారో అన్న విషయాన్ని ఆ కాలనీలో ఉండే ఓ వాచ్మెన్ ద్వారా వెలుగులోకి వచ్చిన విషయం ఇప్పుడు లేటెస్ట్గా సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చి నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది. ఇక పవిత్రనాథ్ గారిని గుర్తు చేసుకుంటూ అతడితో ఉన్న అనుబంధాన్ని గురించి ప్రతి ఒక్కళ్ళు, ఇంటి పక్కన వాళ్ళు, చుట్టుపక్కల వాళ్ళు, ఇరుగు పొరుగు వాళ్ళు ఎంతో గొప్పగా మాట్లాడుకొచ్చారు. పేరు ఉన్నట్టుగానే ఎంతో పవిత్రమైన హృదయం ఉన్నవాడని, తనకి తొమ్మిదేళ్ల వయసు నుంచి పవిత్రనాథ్ తెలుసని, చాలా మంచివాడు, ఎంతో సున్నితమైన మనసున్నవాడు, ఎవరినీ ఇబ్బంది పెట్టేవాడు కాదు, అందరికీ సహాయం చేసేవాడు అంటూ చెప్పుకురావడం జరిగింది. ముఖ్యంగా పవిత్రనాథ్ గారితో అత్యంత సన్నిహితురాలుగా మిగిలిన ఆ కాలనీలో ఉండే ఓ లాయర్ కూడా పవిత్రనాథ్ గారి గురించి చెప్పుకొస్తూ, అతడిని నేను తొమ్మిదేళ్ల వయసు నుండి చూస్తూ ఉన్నాను, చాలా మంచివాడు, ఎంత మంచివాడంటే అందరికీ సహాయం చేస్తాడు, అనారోగ్య సమస్యల వల్లే ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు అంటూ చెప్పడం. ఇక అదే కాలనీలో అపార్ట్మెంట్లోకి వాచ్మెన్గా పదమూడేళ్లుగా పనిచేస్తున్న అతడు కూడా చెప్పుకొస్తూ, పవిత్రనాథ్ సార్ చాలా మంచివాడు, ఆయనకి రెండుసార్లు హార్ట్ సర్జరీ అయింది అంటూ చెప్పుకురావడం జరిగింది. అయితే ఈ మధ్య కాలంలో మళ్ళీ ఆయన అనారోగ్య పాలు అవ్వడంతో ఆయన కుటుంబ సభ్యులు హాస్పిటల్కి తీసుకువెళ్లారు. ఆయనకి ఈ మధ్య కాలంలో చేసిన సర్జరీ సక్సెస్ కాకపోవడం వల్ల, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్, ఆయన అనారోగ్య పాలు అవ్వడం. ఇక దురదృష్టం ఏంటంటే హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతున్న సమయంలోనే ఇలా ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయాడు అంటూ అక్కడ ఉండే వాచ్మెన్ పవిత్రనాథ్ గారిని గుర్తు చేసుకుంటూ కన్నీరు మున్నీరు అయ్యాడు. ఏది ఏమైనప్పటికీ ఓ సీరియల్ ఆర్టిస్ట్గా అడుగుపెట్టి మొగిలిరేకులు, చక్రవాకం లాంటి సీరియల్స్తో మంచి ఫేమ్ని, పాపులారిటీని సంపాదించుకొని అందరికీ దయాగా, అందరికీ గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయిన మన తెలుగు సీరియల్ ఆర్టిస్ట్ ఇలా అకస్మాత్తుగా పోవడం నిజంగా దురదృష్టం. లేటెస్ట్గా అతడు పోయిన రెండవ రోజు పవిత్రనాథ్ గారిని గుర్తు చేసుకుంటూ శ్రద్ధాంజలి ఘటించడానికి వచ్చిన ప్రతి ఒక్కరూ కన్నీరు మున్నీరు అవుతున్నవారే. లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయమే ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.